తెలుగు వెలుగు సాహిత్య సామాజిక సేవ సంస్థ 5వ వార్షికోత్సవం శుక్రవారం అనంతపురంలోని సెంట్రల్ గ్రంథాలయంలో ఘనంగా నిర్వహించారు. సంస్థ అధ్యక్షుడు టి.వి. రెడ్డి ఆధ్వర్యంలో రాజయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అమరం కవితా సంపుటి పుస్తకాన్ని ఆవిష్కరించారు. ప్రముఖ సాహితీవేత్తలు ఆచార్య రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి, శాంతి నారాయణ, బండి నారాయణస్వామి, ఏలూరు యంగన్న, డాక్టర్ అమర్నాథ్ రెడ్డి కలిసి ఈ కవితా సంపుటిని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సమాజాన్ని సానుకూల దిశగా నడిపించడంలో సాహిత్యము, పాత్రికేయత, కళలకు కీలక పాత్ర ఉందని, ఇటువంటి సంస్థలు వారి కృషిని గుర్తించి సన్మానించడం అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి విచ్చేసిన కవులు, రచయితలు, మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు. కార్యక్రమ ముగింపులో ప్రముఖులను సన్మానించి జ్ఞాపికలను అందజేశారు.
తెలుగు వెలుగు అనే సంస్థ సాహిత్య సేవా సాంస్కృతిక వేదికగా అనంతపురంలో పనిచేస్తుంది. అది ప్రారంభమైన తొలి సంవత్సరంలోనే అనేక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. తర్వాత పట్టణంలో, ఈ టౌన్లో అనేక కార్యక్రమాలకు రూపకల్పన చేసి సాహిత్య కార్యక్రమాలకు వెన్నుదన్నుగా కూడా నిలిచింది. దాని వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి టీవీ రెడ్డి గారు చాలా కవి, కార్యకర్త, మంచి యాక్టివిస్టు, తర్వాత ఎంతోమంది కార్యకర్తలను ప్రోధి చేసి అనేక కార్యక్రమాలు రూపొందించగలిగేటువంటి ఒక మానసిక స్థైర్యము ఆయనకుంది. ఈ సందర్భంగా 5 ఏళ్ళు పూర్తి చేసి వార్షికోత్సవాలు నిర్వహిస్తున్నటువంటి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయనకు మనసారా అభినందిస్తూ, ఆయన జన్మదినోత్సవం కూడా ఈరోజే కాబట్టి అటు జన్మదినోత్సవము ఇటు వార్షికోత్సవము చాలా అంటే చాలా గొప్పగా నిర్వహించారు. ఈ సభలో అనేక మంది సాహితీవేత్తలు, పాత్రికేయులు, కళాకారులు, తర్వాత వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి గొప్ప గొప్ప కవులు పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత వాళ్ళందరూ కూడా వారి ఆతిథ్యం స్వీకరించి సన్మానం స్వీకరించి వాళ్ళు ఈ టీవీ రెడ్డి గారిని చాలా అభినందిస్తూ ఉన్నారు.
అధ్యక్షుడిగా నేను గత 5 సంవత్సరాల పాటు ఉన్నాము. ఈ తెలుగు వెలుగు పెట్టినాక చాలా సేవా కార్యక్రమాలు చేశాము. ఈ అనంతపూర్లోనే కాదు, మాది ప్రాపర్ విజయవాడ. విజయవాడలో కూడా ఆయనకి చాలామంది ఫ్రెండ్స్ కానీ, ఈ కవులు కానీ, కవిత్రులు కానీ చాలామంది ఉన్నారు. ఈయన గత 45 సంవత్సరాల మట్టి మాకు కుటుంబంలో ఒక సభ్యుడిలాగా ఉండేవాడు. తరచూ వచ్చినప్పుడల్లా ఈ కవి సమ్మేళనం చేసుకుంటాం కానీ, కవుల గురించి మాట్లాడుకుంటాం కానీ, చర్చి పెట్టుకునేటోళ్ళం మేమందరం. ఏ పని చేసినా కానీ లాభాక్ష లేకుండా పరుల కొరకు సేవ చేయాలనే కార్యక్రమంలోనే ఎప్పుడు కూడా ఈయన మేమందరం కలిసి చేసేవాళ్ళం, ముందుకు పోయేటోళ్ళం. ఈ అమరం అనే పుస్తకం కోసం గత నెల రోజులు, గత సంవత్సరం క్రితమే బీజం వేసాము. దీని గురించి మేము బాగా చర్చ చేసుకొని ఏ కవితలు బాగున్నాయి, ఏ కవితలు బాగున్నాయి రెఫరెన్స్ అన్నీ చేసుకొని, తప్పులు ఒప్పులని సరి చేసుకొని దీన్ని ఒక గాడి మీదకి తీసుకురావడానికి ఇంత టైం పట్టింది. మేమే కాదు, చాలామంది కవులు కవితలు హైదరాబాద్ నుండి రాధేయ్ సార్ గారు మీరందరూ కూడా ఒకసారి చూసి దాన్ని ఫైనలైజ్ చేయడం వల్ల దీన్ని ఇంత దూరం తీసుకురావాల్సి వచ్చింది. ఇక్కడికి వచ్చినటువంటి కవులు కవయిత్రులు అందరికీ కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం ఇంత శుభంగా జరిగింది. అన్ని కార్యక్రమాలు ఆనందంగా, సంతోషంగా, ఆహ్లాదంగా జరిగినందుకు మేమందరం అభినందనలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు మరీ మరీ జరగాలని మేము కోరుకుంటున్నాము. నమస్తే.
ఇంతమంది పెద్దలు డాక్టర్ రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి, డాక్టర్ రాధయ్య గారు అధ్యక్షత వహించడం, అదేవిధంగా శాంతినారాయణ, బండి నారాయణ స్వామి, తర్వాత వెంకటేశ్వర్లు, తర్వాత తూంచర్ల రాజారాం వంటి గొప్ప ప్రముఖులు ఈ కార్యక్రమానికి విచ్చేసి, అదేవిధంగా అనేక దూర ప్రాంతాల నుంచి విజయవాడ, బెంగళూరు, మదనపల్లి, భద్రాచలము, సిద్దిపేట, హైదరాబాద్ వంటి రెండు రాష్ట్రాల్లో నలుమూలల నుంచి విచ్చేసినటువంటి సాహితీ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నేను వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన అంతిమ లక్ష్యం ఒకటే, మానవ సేవయే మాధవ సేవ. ఎప్పుడైతే మనం సేవలో మనం తరించి 10 మందికి మనం తోడ్పడతామో అప్పుడు ఈ వ్యవస్థను మనం కొద్దిగా మార్చుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ సేవా కార్యక్రమాలలో ముందుకు రావాలని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మొత్తం కవులకి, పాత్రికేయులకి, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వారికి, సామాజిక సంస్థ అధినేతలకు, మిత్రులందరికీ కూడా పేరు పేరున వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు తెలుగు వెలుగు అధినేత అయినటువంటి టివి రెడ్డి సార్ గారు జన్మదిన సందర్భంగా సారు ఇందాక చెప్పినట్టు మానవ సేవయే మాధవ సేవ అన్నట్టు సామాజిక సేవ చేస్తూ ఎంతోమందికి పేదలకు ఆయన సేవాభావంతో పనిచేస్తూ చేసే సహాయకాలు. అందులో ముఖ్యంగా ఈరోజు అమరం అనే పుస్తకాన్ని ఆవిష్కరణకి విచ్చేసినటువంటి వివిధ కవులకు, రచయితలకు, మేధావులకు కృతజ్ఞతలు. ఇక్కడికి విచ్చేసినటువంటి కవులకు దిగ్విజయంగా పూర్తి చేశారు. ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు టివి రెడ్డి గారికి ధన్యవాదాలు.